పెద్ద చేప. అది మూత ఎత్తే ఇప్పుడు చేసేస్తాను.
టీ తాగాక చేద్దు టీ. రాజేష్ వెళ్ళిపోయాడా డ్యూటీకి?
ఈరోజు ఇంటికి రాడు. వాళ్ళ ఫ్యాక్టరీలో మేకపోతుల్ని కొట్టి ఏదో చేస్తారు భోజనాలు అక్కడ. మా మామగారు తెచ్చాడు రెండు చేపలు.
పెద్ద చేసి
ఈ సైజే, దాని మీద కొంచెం చిన్నదే. ఇందాక ఇందాక బాగు చేసింది చూడు, ఆ సైజు. ఒకసారి చేప చూపించి కనపడతలే. నీడట్టొచ్చాడు.
చేపలు తెప్పించావా?
తెచ్చాను.
ఏ
తలకాయ ముక్కు భలే కనపడుతుంది.
ఉప్పు
బాగుందా కూర?
కారం అన్న అంతా సరిపడే బాగుంది.
హాయ్ అండి. ఈ ఎండకైతే దూడ నీరసంగా ఉంది. వారసల్లు అయితే తెచ్చాడండి మా ఆయన గారు ఇంటికాడ నుంచి. వచ్చేటప్పుడు మేమైతే తెచ్చాం. ఇప్పుడు ఈ సంటి దూడకైతే పోతాం. పాపం ఈ ఎండల వల్ల నీరసం పడిపోయింది దూడ. కొంచెం లెక్క నడుస్తుంది, పడుకుని పోతుంది. బాటిల్ తేనా?
అక్కర్లేదు, ఇది అట్టుకుని పట్టు.
ఓ నీకేనమ్మా, నీ మంచి కోసమే పట్టు. ఒలిగిపోతుంది.
మోటార్ వదిలి సూపులో ఉన్నాయి ఇక మూడు, ఆ దగ్గరలోకి వెళ్ళాక తడుపు గేదెలు.
నేను తీద్దారు అనుకున్నాను ఇందాక, నీళ్ళు లేవుగా. నీళ్ళు అట్టు వచ్చేలోపు నువ్వే తీసేసావు. ఎంతసేపు అయింది నువ్వు వచ్చి?
ఇప్పుడే వచ్చి పేడకాలు తీసి దాన్ని నీళ్ళు
అగా సేపు చేసుకుంటావా పది రోజుల్లో? పెద్దదైపోతుంది, నొప్పి వస్తుందిగా, కుంటుతున్నావు. ఇంటికాడ బరకం కూడా తెచ్చి మళ్ళీ కప్పుదుంగా గట్టిగా గాలి దుమ్ములేస్తే మొత్తం ఆ కమ్మలన్నీ రాలిపోతాయి ఆమె కిందకి. ఇంకో బరకం అయితే బాగుంటుంది కదా. మళ్ళీ ఎక్కువ వానలు కురిసినాయి అంటే గడ్డి అంతా కుళ్ళిపోద్ది.
ఇంకో తాత వేసేవాళ్ళు, ఇంకో బండి వేసేవాళ్ళ.
ఏ పెద్దర్లే మరి తప్పుద్ది. మనకు డబ్బులు లేవని వాళ్ళకి తెలుస్తుందా? ఉన్న కాడకే.
మళ్ళీ ఒక తొమ్మిది వేలు ఉంటుందా, పదివేలు ఉంటుందా? ఇక్కడికైతే రాలేదు మరి. గేదెలు అయితే వచ్చినాయో లేదని అడగలే నన్ను. కర్రెట్ ఇచ్చేసి పట్టుకొచ్చేదాన్ని.
కట్టి ఎక్కడ కట్టితే వచ్చి నుంచి ఉంటుంది, ఆయన ఇచ్చేవాళ్ళు.
నిల్చోమంటే నిల్చుంది. చెప్పులు తీసి తీ పాలు, పాలు చెప్పులు తీసి తీరాదా, మర్చిపోతావు ఎప్పటికప్పుడు. చెప్పులు తీసుకుని తీయాలి పాలు. నీకు ఎక్కడ ఉంది ఇట్రా, ఇక్కడే వస్తుందా నీకు? అందా అదా తినేసావా?
తిన్నది పొట్టిది.
తినేసిన. నల్లోడు తినేసాడు, అగో పొట్టోడు తినేసాడు, వెళ్ళిపోతున్నాడు.